హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తనదాకా వస్తే. రాజా బన్ను అన్నదమ్ములు. రాజా అమ్మ నాన్నలకు ఇంటి పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూనే బడికి వెళ్ళి చదువుకునేవాడు. ఇంట్లోనే కాదు, ఊర్లో అందరితో కలిసిమెలిసి సరదాగా ఉంటూ అందరికీ సాయపడేవాడు. ఆ వీధిలోని వారంతా రాజా అంటే ఎంతో ప్రేమగా చూసేవారు. తను రోజూ బడికి వెళ్తూ ఎప్పటి పాఠాలు అప్పుడు బుద్ధిగా చదివేవాడు. కానీ చేతిరాత సరిగ్గా లేక పరీక్షల్లో మార్కులు ఎక్కువగా వచ్చేవి కావు. బన్ను చేతిరాత అందంగా ఉండి అన్ని పరీక్షల్లో ఎక్కువ మార్కులు వచ్చేవి. అన్నయ్య కన్నా తనకు ఎప్పుడూ ఎక్కువ మార్కులు రావడంతో అంతా బన్ను తెలివైన వాడివని తెగ మెచ్చుకునేవారు. అయితే బన్ను తన పనులు తాను చేసుకునేవాడు తప్ప ఎవరికీ సాయం చేసేవాడు కాదు. బాగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నాడని తల్లిదండ్రులు కూడా పనులేవి చెప్పేవారు కాదు. దాంతో బన్నుకు అహంకారం తలకెక్కింది. అన్నయ్య అంటే చిన్నచూపు, హేళన మొదలయ్యాయి. కనీసం అన్నయ్య అని పిలిచేవాడు కాదు. ఎవరి ఇంటికి వెళ్ళేవాడు కాదు. ఎవరితో మాట్లాడేవాడు కాదు. తమ్ముడు వెక్కిరింపు రోజురోజుకు ఎక్కువైంది. వాడి లెక్కలేనితనం గురించి చాలాసార్లు అమ్మ నాన్నలకు ఫిర్యాదు చేశాడు రాజా. తమ్ముడు చిన్నవాడు, పెద్దవాడివి నువ్వే ఓపిక పట్టాలి అని వాళ్ళు సర్ది చెప్పేవారు. ఒకసారి పండగ సెలవులకు వాళ్ళ బాబాయ్ ఊరికి వెళ్ళారు రాజా బన్ను. బాబాయికి ఒక్కడే కొడుకు, వాడి పేరు చిన్ను. పట్నంలో పెద్ద పేరున్న ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటున్నాడు. పెద్దన్నయ్య చిన్నన్నయ్య వచ్చారు, మాట్లాడవా, వెళ్ళు వెళ్ళి పలకరించు అని చెప్పింది చిన్ను వాళ్ళ అమ్మ. రాజా తన సహజ ధోరణితో అందరినీ పలకరించాడు. చిన్ను తనకన్నా చిన్నోడే కదా అన్న భరోసాతో, ఏరా చిన్ను, మీ బడిలో ఆటలు ఆడుతారా అని అడిగాడు బన్ను. మాది మీలాంటి పల్లెటూరి పాఠశాల కాదు, పెద్ద టెక్నాలజీ స్కూల్ అంటూ ఇంగ్లీష్లో గడగడా చెప్పాడు చిన్ను. వాడి పెడసరి సమాధానంతో బన్ను బాధపడ్డాడు. ఎంత పట్టణంలో చదువుకుంటే మాత్రం ఇంత లెక్కలేనితనమా, కనీసం అన్నయ్య అని కూడా పిలవలేదు. నేను వాడికన్నా పెద్దవాడిని, నేనంటే వాడికి మర్యాద లేదా? ఇలాంటి వాడి దగ్గర నేను ఉండను, సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకున్నాడు బన్ను. అదే విషయాన్ని అన్న రాజాతో చెప్పాడు. అలా వెళ్ళిపోతే బాబాయి బాధపడతాడు, పెద్దవాళ్ళం మనమే ఓపిక పట్టాలి అని సర్ది చెప్పాడు రాజా. ఈ మాటలు వినడంతోనే రోజు అమ్మ, నాన్న, అన్నయ్యతో అనే మాటలే గుర్తుకు వచ్చాయి. అన్నయ్య పట్ల తాను ఎంత తప్పుగా ప్రవర్తించాడో అర్థమైంది. మనం పెద్దలను గౌరవిస్తేనే చిన్నవారు మనల్ని గౌరవిస్తారు అని తెలుసుకున్నాడు. అప్పటి నుంచి పెద్దల పట్ల గౌరవంగా మసులుకుంటూ మంచి పేరు తెచ్చుకున్నాడు బన్ను. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.